సంకపురం గ్రామ ప్రజలందరికీ రెండు చేతులు ఎత్తి జోడించి మొక్కుతున్నాం. మరి ఈరోజు సర్పంచ్ ఎన్నికల చివరి రోజు. మరి సంకపురం గ్రామంలో కూడా గ్రామ ప్రజలందరినీ, ఓటర్లందరినీ మరి రెండు చేతులు ఎత్తి కాళ్ళు మొక్కుతున్నాము. ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కత్తెర గుర్తుపైన ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించాలని సంకపురం గ్రామ ఓటర్లను కాళ్ళు మొక్కుతున్నాం. మరి ఎందుకంటే మా పార్టీ గతంలో చేసినటువంటి అభివృద్ధి పదేళ్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ గ్రామము ఆకాశానికి ఎదిగింది. ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాత్రమే జరిగింది తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు అయితే కూడా గ్రామాలు ఏమీ అభివృద్ధి చెందలేదు. కాబట్టి ఓటు వేయించుకునే హక్కు మాకే ఉంది. మరి మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కత్తెర గుర్తుపైన ఓటు వేయవలసిందిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. అదేవిధంగా ఇవాళ సంకాపురంకి డెబ్బై ఏళ్ళలో జరిగినటువంటి రోడ్డు బీటీ రోడ్డు మరి ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో మేము జగన్నాథం సార్ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు, మరి మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నప్పుడు బీటీ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. మూడు కిలోమీటర్ల ఎనిమిది వందల మీటర్స్ దాదాపు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు మరి దాని శాంక్షన్ కూడా మా బీఆర్ఎస్ పార్టీ చేసింది. మరి మేమే దాన్ని రోడ్డుని తీసుకొచ్చినాం కాబట్టి ఈరోజు మాకే ఓటు వేయాలని మేము అడుగుతా ఉన్నాం గ్రామ ప్రజలందరినీ కూడా. కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున గ్రామంలో పెద్ద ఎత్తున ఇవాళ డంపింగ్ యార్డ్ అయినా సరే, తర్వాత ఇవాళ శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, క్రీడా ప్రాంగణాలు కానీ, ఇవాళ ఈ గల్లి గల్లికి సీసీ రోడ్లు వచ్చినాయంటే మరి ఆ రోజు కేసీఆర్ గారి అభివృద్ధి వారిచ్చినట్టువే వారిచ్చిన ఫండే కాబట్టి ఈరోజు గ్రామం అభివృద్ధి చెందింది. అదేవిధంగా మరి కాబట్టి రేపు పద్నాలుగో తేదీ జరగబోయే సర్పంచ్ ఎన్నికలలో మా అభ్యర్థి అభ్యర్థికి కత్తెర గుర్తు పైన ఓటు వేసి వేయించి మరి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. మేము గెలిస్తే తర్వాత మీ గ్రామానికి కట్టుబడి ఉండి మొత్తం అభివృద్ధి కోసం పనిచేస్తాము. ఈ స్కూల్లో, ఈ ఊర్లో స్కూల్కి మరి కాంపౌండ్ లేదు, స్కూల్ గదులు లేవు, వాటిని కూడా నిర్మిస్తాం. ప్రతి ఇంటింటికి కూడా అన్ని రకాలుగా అన్ని అన్ని విధాలు కూడా మేము మా పార్టీ తరఫున కానీ రేపు వచ్చే భవిష్యత్తులో మా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలను మళ్ళీ పూర్వవైభవం లాగానే తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తాము. ఖచ్చితంగా ఇవాళ అందరూ ఇవాళ అనుకుంటారు కొంతమంది నాయకులు మేము ఏదో ప్రజల్ని ఓట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి కొనుక్కుంటాం అనుకుంటారు. కానీ ప్రజలు ఎప్పుడు అమ్ముడు వారు, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ప్రజలు దేవుళ్ళు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటును వజ్రాయుధాన్ని వాడుకొని నిక్కచ్చిగా నిజాయితీగా ఇవాళ ఓటర్లు ఏవడ ఓటు ఎవడ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సంకాపురం గ్రామంలో నీతి నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తులను గెలిపించి మరి ఈ ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని మరి మరొకసారి ఈ గ్రామ ప్రజలందరినీ కూడా రెండు చేతులు ఎత్తి జోడించి మొక్కుతా ఉన్నాము. ఓటర్లారా, ఓటర్ మాసేలారా, ప్రజలారా ఖచ్చితంగా కత్తెర గుర్తుపైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రాధేయపడుతున్నాం. జై తెలంగాణ.